తెలంగాణలో వనదేవతలన్నా లేదంటే ప్రకృతి దేవతలు అన్నా కూడా మనకు గుర్తొచ్చేది సమ్మక్క సారక్క. సో ఆ దేవతలు వెలిసి కోరిన కోరికలు తీర్చే దేవతలుగా పేరు కూడా గాంచారు. అండ్ ఇంటి ఇలవేల్పులుగా కూడా పూజలు అందుకుంటున్నారు. తెలంగాణ ఆడబిడ్డలు అని కూడా పిలుచుకుంటాం. మేడారం సమ్మక్క సారక్కల జాతర ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. బట్ రెండు సంవత్సరాలకు ఒకసారి చాలా గ్రాండ్గా జరుగుతుంది, మనందరికీ తెలిసిందే. సో ఈ ఏడాది కూడా సమ్మక్క సారలమ్మ జాతరను నిర్వహించేందుకైతే తెలంగాణ సర్కార్ ఏర్పాట్లు చేస్తోంది. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత అంటే పదేండ్ల తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత జరుగుతున్నటువంటి జాతర అండ్ గిరిజన బిడ్డ అయినటువంటి సీతక్క హయాంలో జరుగుతున్నటువంటి జాతర ఇది. సో ఇందులో భాగంగానే ఈరోజు మేడారం జాతరకు సంబంధించిన మేడారం మహాజాతర పోస్టర్ను అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో. సో ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మంత్రులు సీతక్క అండ్ కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అండ్ పొన్నం ప్రభాకర్, చాలామంది అధికారులు కూడా పాల్గొన్నారు. అయితే నిన్న మేడారం జాతర పనులు ఎలా జరుగుతున్నాయో తెలుసుకునేందుకు మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ త్రిపాఠి అండ్ జిల్లా ఎస్పీ సబరీష్తో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అంటే రెగ్యులర్గా సీతక్కనే అక్కడ ఉన్నటువంటి పనులు ఎలా జరుగుతున్నాయి, ఏంటి, మేడారానికి సంబంధించి జాతర ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయని పూర్తిగా రెగ్యులర్గా వెళ్ళి విజిట్ చేస్తూ వస్తూ ఉన్నారు. సో ఆ అధికారులకు ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో వాటన్నిటిని సవరించుకొని ఇలా కాదు ఇలా చెయ్యండి అన్నటువంటి మాట కూడా చెప్తూ వస్తున్నారు. పూర్తిగా సమీక్ష సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు రెగ్యులర్గా. ఈ నేపథ్యంలోనే మొదటగా విఐపి పార్కింగ్ స్థలాన్ని and then R T C bus stand, Haritha hotel, Jampanna Vagu స్థానఘట్టాలు, స్తూపం రోడ్ కావచ్చు, కొత్తూరు సమీపంలో మరుగుదొడ్ల పనులను ఆమె దగ్గరుండి పరిశీలించడం కూడా జరిగింది. ఆ తర్వాత కన్నేపల్లి గ్రామంలోని సారలమ్మ దేవాలయ పరిసరాలను కూడా పరిశీలించారు. ఎందుకంటే అక్కడి నుంచే సమ్మక్క సారలమ్మ దేవతల్ని తీసుకొస్తారు కాబట్టి అది అత్యంత మహా అతిపెద్ద ఘట్టంగా ఉంటుంది. సో చాలా లక్షల్లో భక్తులు పాల్గొంటూ ఉంటారు. సో ఆ దేవాలయం దగ్గర నుంచి ఆ గద్దెల వరకు చేరుకునే వరకు కూడా పూర్తిగా ఏర్పాట్లు ఎట్లా ఉండాలి ఏంటి అని ఆమె దగ్గరుండి అధికారులకు అండ్ పనులు జరుగుతున్న తీరును పూర్తిగా ఆమె పరిశీలించి వచ్చారు. Then అక్కడ స్థానిక పూజారితో కూడా మాట్లాడారు సీతక్క. దేవాలయ సమీపంలో మరుగుదొడ్లు కావచ్చు, తాగునీరు కావచ్చు అండ్ లైటింగ్ ఏర్పాట్లు కూడా చేయాలని కోరారు. ఎందుకంటే ఆ మూడు నాలుగు రోజుల పాటు జాతర ఎప్పుడైతే జరుగుతుందో ఆల్మోస్ట్ కోటి కోటికి పైనే భక్తులు హాజరవుతూ ఉంటారు. మహా జాతర, గిరిజన జాతరగా పిలుచుకుంటారు కాబట్టి ఒకేసారి అంత చిన్న ప్లేస్లో అన్ని లక్షల మంది ఆర్ దగ్గర దగ్గర కోటి మంది వస్తారు కాబట్టి తాగునీరు, మరుగుదొడ్లు, లైటింగ్ ఏర్పాట్లు కావచ్చు, రోడ్స్ కావచ్చు, వాళ్లకు చేసే వసతులు కావచ్చు, అవన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయా లేదా, అండ్ సెక్యూరిటీ వైజ్గా కావచ్చు, విఐపీస్ చాలామంది వస్తుంటారు కాబట్టి వాళ్ళకు సంబంధించిన ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది రెగ్యులర్గా విజిట్ చేసి చూస్తూ ఉన్నారు. అలానే అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాల్సిందిగా సంబంధిత అధికారులను కూడా ఆదేశించారు. ఎందుకంటే మహాజాతర కూడా దగ్గరకు వచ్చేసింది. ఇప్పటికే హాలిడేస్ ఎప్పుడున్నా సరే చాలామంది భక్తులు అప్పుడు రష్ ఉంటుంది కాబట్టి ఇప్పుడే వెళ్ళి అమ్మవార్ల దర్శనం చేసుకొని వస్తున్నారు. సో అంతకంటే ముందే పనులు కొంత త్వరగా పూర్తి చేయండి, ఎందుకంటే జాతరకి కేవలం ఇంకా పది రోజులు మాత్రమే టైం ఉంది కాబట్టి త్వరగా ఫినిష్ చేయండి అన్నటువంటి ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. సో మహా ఘట్టానికి సంబంధించిన పోస్టర్ అయితే ఈరోజు అఫీషియల్గా ఆవిష్కరించారు. సో ఆ ఏర్పాట్లన్నీ కూడా సీతక్క అండ్ కొండా సురేఖ దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. సో మహాజాతరకి ఆల్మోస్ట్ గిరిజన జాతర మహాజాతరకి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తున్నాయి. సో జాతరనైతే అత్యంత ప్రతిష్టాత్మకంగా అండ్ తెలంగాణ సర్కారు కూడా కోటి మంది వచ్చేటటువంటి జాతర కాబట్టి దాన్ని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుని అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తోంది. అండ్ ఇంకో అప్డేట్ దీనికి సంబంధించి ఏంటంటే యాక్చువల్లీ మహిళలకి ఇప్పుడు ఉచిత బస్ ప్రయాణం ఏదైతే ఉందో, మరి ఈ జాతరకు వెళ్ళే అంటే సమ్మక్క సారల జాతరకు వెళ్ళే ఆ భక్తులకు అంటే మహిళా భక్తులు చాలామంది ఉంటారు కాబట్టి మహిళా భక్తులకు మరి చాలా ఎక్కువగా వెళ్తూ ఉంటారు కాబట్టి మరి బస్సుల సౌకర్యం కావచ్చు, లేదంటే ఈ ఆల్మోస్ట్ ఇప్పటికే పది కోట్ల ఉచిత బస్ ప్రయాణం చేశారు మహిళలందరూ. మరి అట్లీస్ట్ ఆ జాతర టైం అప్పుడైనా మరి టికెట్ రూపంలో ఏదైనా అమౌంట్ తీసుకుందామా అన్న ప్రతిపాదన కూడా వచ్చిందట. కానీ సీతక్క కానీ లేదంటే ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా తిరస్కరించారట. ఏదైతే ప్రామిస్ చేశామో మహిళలందరికీ ఉచిత బస్ అని ఏదైతే ప్రామిస్ చేశామో అది ఎంత రష్ ఉన్నా సరే ఏమున్నా సరే, అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు గిరిజన జాతర, మహిళలు అధిక సంఖ్యలో వచ్చేటటువంటి జాతర, వాళ్ళకి ఫ్రీ బస్ సౌకర్యం డెఫినెట్లీ కొనసాగించాల్సిందే అన్న డిసిషన్ తీసుకున్నారట. సో జాతరకి ఫ్రీ బస్సెస్ ఉంటాయా లేదా అన్న డౌట్ చాలా మందిలో ఉంది. కానీ సర్కార్ ఆల్రెడీ డిసిషన్ తీసుకుంది. సో మేడారం జాతరకి కూడా ఉచిత బస్ సౌకర్యం మహిళలందరికీ ఉండబోతోంది. కానీ బస్సుల సంఖ్య చాలా ఎక్కువగా పెంచబోతున్నారట. ఆరు వేల స్పెషల్ బస్సులని రన్ చేయబోతున్నారట. అంటే ఎవరైతే సొంత వాహనాల్లో వస్తారో వాళ్ళు వాళ్ళు వచ్చినప్పటికీ కూడా జస్ట్ మేడారం జాతరకి మాత్రమే వెళ్ళే బస్సుల సంఖ్య ఎక్స్క్లూజివ్గా స్పెషల్ బస్సుల సంఖ్య ఆరు వేలుగా డిసైడ్ చేసిందట సర్కార్. మరి ఇవి కూడా సరిపోతాయా లేదా, ఒకవేళ సరుకు సరిపోకపోతే కూడా పెంచే అవకాశం కూడా ఉంది అనేటువంటిది గవర్నమెంట్ ఒక డిసిషన్ అయితే తీసుకున్నట్టు స్పష్టంగా ఒక వార్త అయితే వినిపిస్తోంది.